ఇప్పటికే అందరికి కూడా అర్థమైపోయింది అందరికి కూడా అర్థమైపోయింది అందుకే ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇయాల ప్రతిపక్షంగా మేము ఫీల్డింగ్ బౌలింగ్ పర్ఫెక్ట్ చేస్తున్నాం లేదా బొగ్లీలు పడుతున్నాయా లేవా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కరెక్ట్ గా వాళ్లకు ఇలా పదకొండు మంది మంత్రులు ఉన్నారు ఆయన కాక క్రికెట్ లో పదకొండు మంది ఉన్నట్టు రేవంత్ రెడ్డి కేబినెట్ లో కూడా పదకొండు మంది ఉన్నారు ఇప్పుడు ఆయన కాక పదకొండు ఉన్నారు వస్తుంది బౌలింగ్ బ్రహ్మాండంగా చేస్తుంది కనుక ఆయన టీం ఒక్కొక్కడు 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 కాంగ్రెస్ పార్టీ పెవిలియన్ దారి పడుతుంది దారి పడుతుంది ఏడాదిలో అర్థమైపోయింది కదా డెఫినెట్ గా రాబోయే రోజుల్లో మళ్ళా మనమే కప్పు గెలుస్తాము కేసీఆర్ గారు ఫుల్ ఫామ్లకు వస్తున్న మన టీం గెలిపిస్తాడు కేసీఆర్ మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంట్ కాస్మోపాలిటన్స్ ఇది అంటాడు గచ్చిబౌలి ఎయిర్పోర్ట్ మెట్రో రైలు రద్దంటాడు ఫార్మా సిటీ రద్దంటాడు అన్ని జోకులు వేస్తాడు హైదరాబాద్ చుట్టూ మూడు దిక్కుల సముద్రాలు ఉన్నాయి ఉన్నాయా హైదరాబాద్కు మూడు దిక్కుల సముద్రం ఉండక అందుకే నావి మనకు వచ్చిందంటాడు అంటాడు విమానాలు దిన్సు నగర్ లో దిన్సు నగర్ లో విమానాలు అమ్ కంప్యూటర్ కనిపించిగా సో ఈ రకంగా ఎవరన్నా మన ముఖ్యమంత్రి మాటలు టీవీలన్నీ ఎగ్జామ్ గిట్ట రాసేది ఆయన తాగమైపోతారు ముఖ్యమంత్రి కదా ఆయన చెప్పిండని నమ్మి మీరు ఇటు ఎగ్జామ్ రాస్తే ఆయన తాగమైపోతారు పుస్తకంలో చదివింది రా ఈ రకంగా మన రాష్ట్రం యొక్క పరువు తీస్తున్నాడు ముఖ్యమంత్రి గారు అయితే ఇవాళ గెలిచిన టీమే కాదు ఓడిపోయిన టీం కూడా చాలా బాగా ఫైట్ చేసినారు ఆల్మోస్ట్ నలభై టీంలు ఇక్కడ పార్టిసిపేట్ చేసినట్టు నేను నర్సింగ్ చెప్తే విన్నాను అయితే గెలుపు ఓటంలు అనేది చాలా సహజం ఓడిపోయినంత మాత్రమే బాధపడాల్సిన అవసరం లేదు మీరు భవిష్యత్తులో మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి మా పాత రోజుల్లో మేము మీ ఏజ్ లో ఉన్నప్పుడు మీ వయసులో ఉన్నప్పుడు ఒకసారి కపిల్ దేవ్ వరల్డ్ కప్ గెలిపించిండు మనకు ఆ తర్వాత క్రికెట్ అంటే అయితే వెస్ట్ ఇండీస్ లేకపోతే గాడిదే గుడ్డు పెట్టిదే గుడ్డు అరే నువ్వు సంవత్సరమైంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా విద్యార్థులకు ఒక్క ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన వాడిని నేను అడుగుతా ఉన్నా ఒక్క రూపాయి దూరం చేస్తుండ్రు పథకం మంచిది ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి పథకాన్ని దీన్ని కొనసాగిస్తా అని కేసీఆర్ పదేండ్లు కూడా కొనసాగించిండ్రు పదేండ్ల కేసీఆర్ పాలనలో ప్రతి సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ కు రెండు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది కేసీఆర్ గారు ఇరవై వేల కోట్ల రూపాయలు పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ కి ఇచ్చారు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి నువ్వు ఏడాది అయింది కదా ఒక్క ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినావా ఒక్క ఇచ్చినావా ఎవరైనా కాలేజీ పోయి మాకు ఇబ్బంది అవుతుంది మేము మా కాలేజీలో లెక్చరర్లకు జీతాలు ఇవ్వకపోతున్నాం కరెంట్ బిల్ కట్టలేకపోతున్నాం అంటే ఎయిట్ పర్సెంట్ అడుగుతుందట ఈ గవర్నమెంట్ ఎయిట్ పర్సెంట్ గవర్నమెంట్ ఎవరికి బిల్లు రావాలన్నా ఎయిట్ పర్సెంట్ ఇస్తేనే బిల్లు వస్తుందట ఇగో ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని మరి ఏడాదిలోనే పదేళ్లు వెనక్కు తీసుకుపోయినటువంటి పాలన ఈ రేవంత్ రెడ్డి పాలన ఆరు గ్యారెంటీల విషయంలో డక్అౌట్ అయిపోయిండు మూసి ప్రాజెక్టులో పేదల హిండ్లు కూలగొట్టి హిట్వికట్ అయిపోయిండు ఆయన అంతేనా లేదా దయచేసి పిల్లలందరూ కూడా ఆలోచించాలి హైదరాబాద్ ను పెట్టుబడులకు స్వర్గధామంగా మార్చిండు కేసీఆర్ ఎన్ని ఐటి కంపెనీలు అందరు కూడా ఇండియాలో ఐటీ కంపెనీ పెట్టాలంటే హైదరాబాద్ వచ్చింది అందరు కూడా కానీ కేటీఆర్ గారు అద్భుతంగా పనిచేసి ఐటీ కంపెనీలు మన హైదరాబాద్ కు తెచ్చారు అప్పుడప్పుడు హిట్ వికెట్ అయితుంటారా క్రికెట్ లో హిట్ వికెట్ అంటే తనకు తాను కొట్టుకుని అవుట్ అవడం సో క్రికెట్ లో హిట్ వికెట్ అయినట్టు రాజకీయాల్లో కూడా ఒకటి ఉంటది ఆత్మహత్యలే ఉంటాయి తప్ప రాజకీయాల్లో హత్యలు ఉండవు అంటారు రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయి తప్ప హత్యలు ఉండయి ఇలా రేవంత్ రెడ్డి కూడా అట్లే చేస్తున్నాడు ఇవాళ ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారంటీలను అధికారంలోకి వచ్చిండు కానీ ఆరు గ్యారంటీల దుకాణం బంద్ పెట్టిండు మూసీ దుకాణం ముగడ పెట్టుకున్నాడు మూసీ దుకాణం పెట్టిండు యాక్చువల్గా గా మా సుధీర్ అన్ననే మూసి కార్పొరేషన్ చైర్మన్ గా కేసీఆర్ నాయకత్వంలో ముప్పై ఒక్క ఎస్టీపీలు మూడు వేల ఎనిమిది వందల కోట్లతో మూసి అభివృద్ధి ప్రారంభించిందే కేసీఆర్ గారు మా సుధీర్ రెడ్డి గారు మూసీలో మరి ఆ రోజు ఇల్లు కూడా కొట్టే పని చేయలే కదా మురికి నీరు మూసీలోకి పోకుండా మూడు వేల ఎనిమిది వందల కోట్లతో ఎస్టీపీలు పెట్టాం అంతేకాదు మన గోదావరి నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పదకొండు వందల కోట్లతో గోదావరి నీళ్లు మూసీలోకి తెచ్చి మా మూసీలో గోదావరి నీళ్లు పారించాలని మనం ప్రయత్నం చేసినాం కానీ రేవంత్ రెడ్డి ఆ గోదావరి నీళ్లు తెచ్చేది బంద్ పెట్టిండు ఎస్టీపీలు బంద్ పెట్టిండు మూసీలో ఇల్లు గులగొట్టు పెట్టిండు పేదోళ్ళ ఇల్లు గులగొట్టిండు ఎలా పేదోళ్ళ ఇల్లు గులగొట్టడం అంటేనే రేవంత్ రెడ్డి హిట్ వికెట్ అయిపోయినట్టు పేదోళ్ళ ఇళ్ళ తెరువు పోవడం అంటేనే హిటిఫికెట్ ఆయన కాయ సెల్ఫ్ బోల్డ్ అయిపోయింది ఎందుకంటే ఎవడన్నా గరిబోళ్ళ తిరిగిపోతాడా నువ్వు మూసి శుద్ధి చేయాలంటే గోదావరి నీళ్లు తీసుకురా నువ్వు గోదావరి నీళ్ళుదే ఇంకా ఏమన్నా ఎస్టీ అవసరం ఉంటే కట్టి మూసీలోకి మురికి నీరు పోకుండా చూస్తే అది మూసీ అభివృద్ధి అవుతుంది కానీ మూసి ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా మూసి ముసుగులో పేదల ఇండ్లు కూరగొట్ట అంటే బిఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పింది మీ విద్యార్థులందరికీ లక్షల భరోసా కార్డు ఇస్తా వచ్చింది వచ్చినా ఎవరికన్నా సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు వచ్చినా ఎవరికన్నా మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు అన్నాడు మీ అమ్మకే కానీ మీ అక్కకి కానీ వచ్చిందా అంతేకాదు వృద్ధులకు వితంతులకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు వచ్చిందో ఆరు గ్యారంటీల అమలులో రేవంత్ రెడ్డి డక్అౌట్ అయింది మచ్చిగోడెం జంగారెడ్డి గారికి కుదా తెలియజేస్తా ఉన్నాడ మూడెం జంగారెడ్డి క్వాలిఫై ఎగిరిపోతున్నారు అంటే అది గొప్ప మార్పు అంటే అందువల్ల ఓడిపోయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు పిల్లలందరూ కూడా పిల్లలు ఎంత వీరైతే అంత సోషల్ మీడియాని తగ్గించి అయితే బాగా చదవండి లేదా గేమ్స్ ఆడండి ఇన్స్టాగ్రాము చూడొద్దని అనను పది నిమిషాలు ఇరవై నిమిషాలు చూడండి దాకా చూడకూడదు అని పొద్దుందాక చూస్తే మీ కళ్ళు దెబ్బతింటాయి మీ ఆరోగ్యం దెబ్బతింటది మీ యొక్క ఫిజిక్ దెబ్బతింటది స్పోర్ట్స్ అనేది మీరు జస్ట్ మై శరీర దారుఢ్యం కోసమే కాదు ఫిజికల్ ఫిట్నెస్ కోసమే కాదు మెంటల్ మీరు షార్ప్ అవుతారు చెస్ ఆడితే మీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది క్రికెట్ ఆడితే బాల్ ను ఫేస్ చేసే బ్యాట్స్మెన్ చాలా కాన్సన్ట్రేటెడ్ గా బాల్ ను ఫేస్ చేస్తుంటాడు సో మీ అటెన్షన్ పెరుగుతుంది మీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది పట్టుదల పెరుగుతుంది జీవితంలో ఒడిదొడుకులను కూడా ఎదురు శక్తి ఈ స్పోర్ట్స్ ద్వారా మీరు కూడా పొందగలుగుతారు